ఆ రోజుల్లో స్వామి ఈ గురు పూర్ణిమ రోజు అమృతం ఇచ్చేవారట. అంటే అక్కడ అమృతం అని పెట్టుకొని దాంట్లో కొంచెం స్వీట్ అండ్ థింగ్ వచ్చి అందరికీ ఇచ్చేవారంట. అలా మనం తీర్థం వేస్తాం కదా, అలా తీర్థం మాదిరి అందరికీ ఇస్తుండేవారట. వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజు కూర్చొని ఎంతసేపు అయినా ఇచ్చేవారట. ఎవరో గ్రూప్ ఆఫ్ డివోటీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి మాకు ఎప్పటికీ ఛాన్స్ రాలేదు, మాకు కావాలా కావాలా అని చెప్పి అక్కడికి ఆ గురు పూర్ణిమ రోజు వెళ్ళారు. అతను పొద్దున్నే కూర్చొని ఫోటో ముందర నాకు ఎట్టి పరిస్థితుల్లో అంటే కొందరికి వస్తుంది, చాలా పెద్ద క్రౌడ్ ఉంటే ఒక్కోసారి మిస్ అయిపోతుంటుంది. నాకు ఎట్లయినా కానీ స్వామి ఈ రోజు మీరు మీ చేతి మీద నాకు అమృతం కావాలా అమృతం కావాలని చాలా ప్రేయర్ చేసి పోయాడు. పోయాక అక్కడ లైన్లో నిల్చుకుంటే లోపలికి వదిలి మీరంతా లైన్లో నిల్చుకో కూర్చోండి స్వామి వస్తారన్నారు. అదే స్వామి అందరికీ ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చేళ్ళకే స్వామి ఆగిపోయారట. ఆగిపోయి ఇవ్వలేదట. ఇవ్వకపోతే ఇతనికి టెన్షన్ పట్టుకుంది, ఇంత దగ్గరికి వచ్చాము, నాకు ఈ స్వామి పట్టుకొని ఉన్నారు, నాకు ఇవ్వట్లేదంటే, నీకు ఆల్రెడీ ఇచ్చేసాను కదా నీకు ఎందుకు అన్నారట. వీడికి ఇంకా కొంచెం టెన్షన్ పడిపోయింది, ఎప్పుడు ఇచ్చారు స్వామి, నాకు ఇవ్వలేదు, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు, నాకు ఇవ్వలేదు స్వామి, నేను I never received అంటే, సర్లే టేక్ it, ఇది సెకండ్ డోస్ నీకని చెప్పి సెకండ్ డోస్ అని చెప్పి ఇచ్చారట. కన్ఫ్యూజ్ అయ్యాడు ఇతను, సెకండ్ డోస్ అంటున్నారు స్వామి, నాకు ఎక్కడ వచ్చింది, నేను ఇంక రాలేదు, ఫస్ట్ టైం కదా నేను వస్తున్నాను ఇక్కడికి, దీనికోసం ఎంతో పరిగెత్తుకొని వచ్చాను, పొద్దునంతా మీ ముందర కూర్చొని ప్రయత్నం చేసుకున్నాను. సరే ఏదో కన్ఫ్యూజన్ లో ఉన్నాడు, తీసుకున్నాడు, స్వామి ఇచ్చారు తీసుకున్నాడు. సరే సెకండ్ డోస్ అన్నారు స్వామి, వెళ్ళాడు. పోయి రూముకి పోయి ఆ స్వామి చిత్రపటం మీద ఆయన ఎప్పుడైతే మార్నింగ్ ప్రే చేసి వచ్చాడో తిరిగిపోయేదానికి అక్కడి నుంచి అంత అమృతమే వస్తుందంట, ఆ చిత్రపటం నుంచి అమృతమే వస్తుంది. కస్తూరి గారు రాశారు దీన్ని సనాతన సార్. అంటే స్వామి మనం మాట్లాడితే వినడానికి రెడీగా ఉంటారు. మనం కేవలం దాన్ని చిత్రపటము ఎవరో ప్రింట్ చేశారు అనేది అనుకోకుండా స్వామి అక్కడ సాక్షాత్తు ఉన్నారనుకుంటే మనతో స్వామి ఉంటే ఉంటారు. మనం మాట్లాడితే వినడానికి, మనం పాడితే వినడానికి, మన ఏమైనా మన కష్టాలు ఉంటే చెప్పితే వినడానికి స్వామి సిద్ధంగా ఉంటారు.